మనం ఫోన్లో తీస్తాం కానీ ఫోన్లో తీయడానికి రాదు. పెద్ద పెద్ద కెమెరాలు తీస్తామే. ఓకేనా? అయిపోతే అయిపోయి.
అందరూ సహకరించాలి. అలాంటి ఉత్తేజ భావాన్ని రాబోయే జనరేషన్ అందించాల్సిన మన, ఎందుకంటే మనందరం మధ్య వయసులో ఉన్నారు, అబో సీనియర్ సిటిజన్స్ ఉన్నారు. మన బాధ్యత రాబోయే జనరేషన్కి అందించాలి. మనం ఏ స్థాయిలో అందిస్తామంటే మన స్థాయి తగ్గట్టు. ఈరోజు మనం ఇక్కడ అందరూ వచ్చి గుమికూడి మనం చెప్తున్నామంటే ఇది నథింగ్ బట్ ఇది కూడా ఒక రకమైన మన ఉత్సాహం ఇచ్చే రాబోయే జనరేషన్కి. మన అసోసియేషన్ ఎప్పుడైతే గట్టిగా ఉంటుందో అన్- ఆ భావాలు ఆటోమేటిక్గా అన్ని చోట్ల కూడా ఆ, వర్తిస్తాయి. సో మనం ఏంటంటే ఒక పనిచేసే వాళ్ళని గుర్తించి వాళ్ళ వాళ్ళకి ప్రోత్సహించాలి. అంతే తప్ప కాళ్ళు పట్టుకొని చేతులు పట్టుకొని ఎన్నికలు ఆగితే మన అసోసియేషన్ ఎంత కింద జరుగుతుందో దేశం కూడా అంతే కింద జారుతూ ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి నేను నుంచి ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ మీ బ్రాంచెస్లో మీ యొక్క ఆర్గనైజేషన్ పటిష్టం చేయండి. డివిజన్లకి, ఆల్ ఇండియాకి, జోనల్కి అందరికీ సపోర్ట్ చేసి మన అసోసియేషన్ స్ట్రెంథెన్ చేయండి. అట్ the same time మన అవకాశం ఉన్నప్పుడు సోషల్ సర్వీస్ చేసి ఒక స్ఫూర్తిని నింపండి. వచ్చే మన కొత్త ఏజెంట్లకు కానీ కా- ఏదైనా మన కార్యక్రమాలు పెట్టినప్పుడు బ్రాంచెస్లో అవన్నీ కూడా ప్రజలకు తెలిసేలా ఒక కార్యక్రమాలు చేసి మునుముందుగా చేసి మన ఆర్గనైజేషన్ యొక్క ప్రతిష్టను కూడా పెంచాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ మరి ఒక్కసారి ధన్యవాదాలు. జై లియాఫీ, జై హింద్.
Thank you గారు. అదేవిధంగా ఈ సభను ఉద్దేశించి మన ఆల్ ఇండియా కోశాధికారి సంఘం.
Good morning everyone. Republic Day celebration చేస్తున్న మన హైదరాబాద్ డివిజన్ పిఎస్టీలకు ప్లస్ అదేవిధంగా ఆల్ ఇండియా లీడర్స్కి, చారి గారికి, బిఎన్ చారి గారికి, మూర్తి గారికి, మరియు పూరి గారికి, ము- మరియు కోటిరెడ్డి గారికి, ఇతర డివిజన్ లీడర్స్కి, జోనల్ మన బ్రాంచ్ లీడర్స్కి రియల్గా ఇవాళ అయితే కనుక చాలా సంతోషం అనిపిస్తుంది. ఇవాళ ఈ టర్న్అవుట్ చూస్తే కనుక ఇంత మంచి రెస్పాన్స్ వస్తుందని చెప్పేసి అయితే కనుక చాలా బాగా. ఇంతకుముందు ఎంతోమంది అన్నారు కానీ కార్యాచరణ మాత్రం జరగలేదు. ఫస్ట్ మేము పిఎస్టీలుగా వస్తున్నాము అంటే కనుక ముందు మేము ఇది చేస్తాము, ఇది చేస్తామని ఎన్నో ప్రగల్భాలు పలికిన వాళ్ళు కూడా అవి చేయలేకపోయారు. కానీ sir, my appreciations, real appreciations to our P S Ts that they could able to launch this and also could come out with a good result. తర్వాత కమింగ్ టు నేషన్కి చూస్తే కనుక రియల్గా లీడర్షిప్ అనేది ఒక ఆ, ఎప్పుడైతే కనుక హార్డ్షిప్ వస్తుందో ఆ టైంలో ఎప్పుడైతే రైట్ పాత్రలో తీసుకెళ్తారో అలాంటి వాళ్ళే కరెక్ట్ లీడర్స్ అవుతారో వాళ్ళని మనం గుర్తిస్తాము ఆల్ ఓవర్ లైఫ్ లైఫ్ స్పాన్లో. ఇప్పుడు చూస్తే కనుక మనకు ఆ, ఇండియాలో చూస్తే ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు కానీ ఏదున్నా సరే ఒక ఐడియల్ వేలో చేస్తున్నారు. అదేవిధంగా తనకి ఎలాంటి క్రిటికల్ సిచ్యువేషన్ కోవిడ్ టైమ్స్లో కానీ ఎప్పుడు వచ్చినా సరే he was world number one.
Same way మన లియాఫీకి వస్తే కూడా చూస్తే కూడా ఎప్పుడు చూసినా సరే మనము లీడర్షిప్ని చూస్తూ ఉంటాం, లీడర్షిప్ పైన కాన్సన్ట్రేట్ చేస్తుంటాం. మరి ఈ టాస్క్ వచ్చింది, ఇది ఏ విధంగా చేస్తారు అని చెప్పి మనకు స్వరూప్ కమిటీ వచ్చినా కానీ వేరే ఏది వచ్చినా సరే మనము మనకు ఏబుల్ లీడర్షిప్లో ఉన్నాము. మనం when compare to other మన పియర్ గ్రూప్ ఏదైతే ఉందో, వేరే అసోసియేషన్స్ ఉన్నాయో, వాళ్ళ స్ట్రెంగ్త్, వాళ్ళ నాలెడ్జ్, వాళ్ళ ట్యాక్లింగ్ కెపాసిటీ చూసినా కానీ కంపేర్ చేస్తే కానీ they are at all comparable. మనకున్న లీడర్షిప్ కానీ, వాళ్ళకున్న మెచ్యూరిటీ లెవెల్స్ కానీ, వాళ్ళకున్న ఇంటెలిజెన్స్ కానీ మేము దగ్గర నుండి చూస్తున్నాము. దాన్ని మేము అది మనం గమనించి మనం వాళ్ళని నమ్మి ముందుకెళ్తున్నాం కాబట్టి మనకి ఇంత సక్సెస్ ఇవి జరుగుతున్నాయి. డెఫినెట్లీ దీనికి కూడా ఆ, హద్దు ఉండదు. మనం ఎక్స్పెక్టేషన్ కంటే తక్కువనే వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ వాళ్ళకంటే కూడా ఏంటంటే కనుక ముందు జరిగిన దానికంటే ఇది చాలా బెటర్ అని చెప్పేసి గుర్తించేసేసి మనం ముందుకెళ్తే బాగుంటుందని చెప్పేసి ఆ, ఆ, అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తున్నాను.
Thank you Sriram గారు. Ladies and friends, ఈ గ్యాదరింగ్ ఉద్దేశించి All India Advisory Committee chairman, sorry, All India Discipline Committee chairman Puri Venkatesh గారు.
సభకు నమస్కారం. గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా తెలుపుతూ ఈరోజు మన ఆల్ ఇండియా నాయకులు శ్రీనివాచారి గారు, భీష్మపిత మన ఫౌండర్ బిఎన్ చారి గారికి, ఎంఎస్ మూర్తి గారికి, కోటిరెడ్డి గారికి, శ్రీరామ్ గారికి, డివిజన్ అధ్యక్షులు సుదర్శనం గారికి, సీనియా గారికి, దేవేందర్ గారికి, పాస్ట్ ప్రెసిడెంట్ వెంకటరెడ్డి గారికి, నా సోదర సోదరి మండలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతా ఉన్నాను. చాలా సంతోషమైనటువంటి రోజు ఈరోజు. శ్రీరామ్ గారు చెప్పినట్టు సీనియర్ కూడా ఆలోచన వచ్చి విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో ట్వంటీ సెకండ్ నాడే అనౌన్స్ చేయడం జరిగింది. ట్వంటీ థర్డ్ ట్వంటీ ఫోర్త్ రెండు రోజుల లోపల ఏపీబీడీలో ఇంత మరి చక్కటి కార్యక్రమం చేసి ఇక్కడ రావడం. ఎందుకనంటే ఇంతవరకు మన బ్రాంచెస్ హెడ్ క్వార్టర్స్లో చేసేది, ఆ తర్వాత డివిజన్ హెడ్ క్వార్టర్లో చేసేది, వాళ్ళు అక్కడ పిలిచేది, చాలామంది కూడా వచ్చిన సందర్భాలు, మనమందరం కూడా వెళ్ళినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఈ వినూత్న కార్యక్రమం తీసుకున్నందుకు మన కింద స్ట్రెంత్ వచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. ఎందుకంటే మన యొక్క స్ట్రెంత్ను చూసి మా దగ్గరికి ఎవరు రారని చెప్పి ఈరోజు హైదరాబాద్ డివిజన్లో ఉన్నటువంటి ఎస్డిఎం గారు, ఎంఎం గారు ఈ హైదరాబాద్ ఆనరింగ్ ప్రోగ్రామ్ను కూడా క్యాన్సిల్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇక్కడికి చాలామంది లియాఫీకి వెళ్తారు కాబట్టి మేము కూడా చేసి ప్రయోజనం ఉండదన్న ఉద్దేశంతో వాళ్ళు డ్రాప్ చేసుకున్నాడు. ఇది మనకు శుభపరిణామము. ఇంకోటి, యావత్ భారతంలో మనం ప్రప్రథమంగా లియాఫీ భవన్ ఒకటి కట్టుకున్నాం. ఇంతవరకు ఎక్కడ కూడా లేదు. తర్వాత ఒకటి కరీంనగర్ మాత్రం కట్టారు. నా దృష్టిలో అవి రెండే అనుకుంటున్నాను గారు. అయితే యావత్ భారతదేశంలో కూడా మన సౌత్ సెంట్రల్ జోన్లోనే రెండు లియాఫీ భవన్స్ వచ్చినాయి. ఒకటి కరీంనగర్ డివిజన్, హైదరాబాద్ డివిజన్. దీనికి నేను ప్రత్యేకంగా శ్రీనివాచారి గారి కృషి, మిగతా అందరి మిత్రుల యొక్క కృషి ఉండి ఈరోజు మన పక్కా భవనాన్ని కట్టుకోవడం జరిగింది. దానికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. మనకు లియాఫీ అనుసంధానమైంది. అనుసంధానమైనందుకు ఈరోజు నేను చాలా సంతోషపడుతున్నాను. ఎందుకనంటే మనం ప్రత్యక్షంగా దేశ సేవ ఎక్కడ పోయి కూడా చేసే పరిస్థితి లేదు. ఈరోజు కులమత భేదాలు లేకుండా ఉన్నటువంటి ఏజెంట్ మిత్రులకు, ఆ తర్వాత ఆర్థిక సమానత్వం కావాల్సినటువంటి పరిస్థితుల్లో పట సమానత్వం లేనటువంటి మిత్రులకు అందరికి కూడా ఈరోజు LIAFI ద్వారా మనం సేవ చేస్తున్నాం. ఇది మనము భారత పౌరునిగా మనం ఈరోజు కూడా దేశానికి కూడా సేవ చేసినట్టునే. ఎందుకనంటే మనకి ఆశించి ఈరోజు వరకు కూడా ఎల్ఐసిలో కానీ లియాఫీలో కానీ ఎక్కడ కూడా ఎవరు కూడా ఆశించి పనిచేయలే. ఆశించకుండా మన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని, మన సొంత టైం ఖర్చు పెట్టుకొని మనం పనిచేస్తూ ఉన్నాం. దానికి నేను అదృష్టంగా భావిస్తూ ఉన్నాను LIAFI మెంబర్ అయినందుకు. ఈరోజు మీ అందరికి కూడా సేవ చేసేటువంటి అదృష్టాన్ని కల్పించినటువంటి ఈ లియాఫీకి ధన్యవాదాలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మిత్రులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తాను.
అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి గురుతుల్యులు, భీష్మ పితామహ పెద్దలు, ఫౌండర్, అదేవిధంగా All India Constitution Committee chairman B N Chari గారు ఈ సభ గురించి మాట్లాడుతున్నారు.
ఇచ్చేసినటువంటి సోదర సోదరీమణులందరికీ ఈరోజు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తాను. చాలా సంతోషంగా ఉంది. పరవాళ్ళు దొక్కి పండుగ దినంలా కనబడుతోంది. మన సంఖ్య పెరిగింది, ఉత్సాహవంతులంతా ఇక్కడ జమ అయినాము. ఇక్కడ లీడర్సు శ్రీనివాసాచారి గారు, మూర్తి గారు, మన పరిగి వెంకటేశం గారు, మన శ్రీరామ్ గారు, అందరూ మిగతా పేరు పేరున్న ప్రతి ఒక్కరు కూడా లీడర్లే. మీ అందరికీ మరొక్కసారి గణతంత్ర దినోత్సవ సందర్భంలో ఉత్సాహపూరితమైనటువంటి శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తాను. స్వేచ్ఛ అనేది చాలా ముఖ్యమైనటువంటి లైఫ్కు కావాల్సినటువంటి ఒక లక్షణం. ఆ స్వేచ్ఛ స్వాతంత్రాన్ని లేని రోజులలో జనాలు ఏ విధంగా అవస్థపడ్డారు, ఏం బాధపడ్డారు అనేటువంటి నేను నైన్టీన్ ఫార్టీ సెవెన్ కన్నా ముందే పుట్టిన కనుక నేను ఆ లక్షణాలు చూసిన ఏంది దుర్భర పరిస్థితి అనేటువంటి భావన నుంచి ఆ స్వేచ్ఛ స్వాతంత్ర జీవీచికలు వీచినటువంటి రోజుల్లో నుంచి క్షణ క్షణం క్షణ క్షణం వృద్ధి చెందుతున్నటువంటి పరిణామ దశను చూసి చాలా సంతోషపడుతున్నా. స్వేచ్ఛ అనే దానికి నిజంగా మారుపేరు చెప్పాలంటే వృత్తిపర్య మన లైఫ్ ఇన్సూరెన్స్ ఏజెన్సీ.
ఇక్కడ ఉన్నటువంటి స్వేచ్ఛ, ఇక్కడ ఉన్నటువంటి తృప్తి, ఇక్కడ ఉన్నటువంటి యొక్క ఆనందం మరి ఏ వృత్తిలో కూడా లేదు. They are all working under limitations. ఇక్కడ మనం కోరుకున్న వాళ్ళ దగ్గరికి పోతాము, మన కుటుంబాలకు రక్షణ కల్పిస్తాము, దేశ సేవ కొరకై పాటుపడుతున్నాము అనేటువంటి భావన అంకిత భావం మనలో పెట్టుకుంటుంది. ఇంటింటికి దీపాన్ని వెలిగిస్తున్నాము, తర్వాత దేశానికి ఉపయోగపడుతున్నాం. ఏ ఏజెన్సీ వృత్తి ఎప్పటికీ చెప్తుంటాను, అవసరం వచ్చినప్పుడల్లా చెప్పదలుచుకున్నాను. ఏజెన్సీ వృత్తి మహాపవిత్రమైనటువంటి వృత్తి. ఎందుకనంటే దేశ రక్షణ కొరకు సైనికులు ఏ విధంగా రాత్రి మగళ్ళు చలికి వానకు ఎండకు నిలబడి ఈ యొక్క సంరక్షణ చేయడానికి సెక్యూరిటీ ఫోర్సెస్ వర్క్ చేస్తున్నారు, మనము ఆర్థిక స్వాతంత్రం నిలబడడానికి, దేశం యొక్క రాజకీయ స్వాతంత్రం ఆర్థిక స్వాతంత్రం మీదనే ఆధారపడి ఉంది. ఆర్థిక స్వాతంత్రం ఒకటే కాదు, మానవ విలువలను కాపాడడానికి, శాంతి భద్రతలను కాపాడడానికి, ఈ యొక్క కుటుంబ సంరక్షణ వృద్ధికి రావడానికి ఉపయోగపడేటువంటి యొక్క స్వేచ్ఛ మన దాంట్లో ఉంది. కాబట్టి ఈ వృత్తికి మనం అంకితమైనాము. ఈ వృత్తిలో రావడానికి నేను చాలా సంతోష గర్వపడతాను. కారణం ఏమిటంటే మీ అందరికీ తెలుసునో లేదో కొందరికి, ఎల్ఐసిలో ఉద్యోగం చేసేవాడిని నేను. పదేళ్ళు చేశా, అక్కడ లీడర్షిప్కు ప్రెసిడెంట్గా చేశా. కానీ వదిలిపెట్టి నాకెందుకో అనిపించింది ఈ సేవ మహా గొప్ప సేవ. విధవరాళ్ల యొక్క కన్నీటిని తుడ్చడానికి, ఆర్థిక పరిస్థితిని వృద్ధిపరచడానికి, దేశంలో కావలసినటువంటి ఆర్థిక వనరులన్నీ సమకూర్చడానికి ఈ మనం చేస్తున్నటువంటి కృషి ఇది మామూలు కృషి కాదు. ఇది మనల్ని మనం మొదలు గుర్తుపట్టి మన సంఘానికి గుర్తింపజేసి, మన ఎల్ఐసి యొక్క సంస్థను కూడా గుర్తింపజేసి వృద్ధికి రావాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఎక్కువ మరీ మాట్లాడకుండా ఒకే మాట రెండు మూడు మాటలు చెప్పదలుచుకున్న ఏంటంటే, చాలా సంతోషం అనిపిస్తుంది. స్వతంత్రం వచ్చిన తర్వాత మన భారతదేశము ఇట్లా ఈ విధంగా అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఏ విధమైనటువంటి పద్ధతికి ఎదుగుతోంది. ఇవాళ విశ్వగురువుగా విశ్వగురువుగా మన భారతదేశం గుర్తింపబడేటువంటి పరిస్థితి వచ్చింది. ఆర్థిక పరంగా మనం నాలుగైదు ఫోర్త్ ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నప్పుడే కూడా ఇవాళటి అంచనాల ప్రకారం, ఇవాళటి దీని ప్రకారం we are now entering into third place. ఎక్కడి నుంచి ఎక్కడికి భారతదేశం పోతున్నది. ఆ భారతావనిలో పుట్టినందుకు ఆ భారత సంస్కృతి, ఆ భారతదేశంలో ఈ యొక్క సాంప్రదాయాన్ని, ఈ మానవ విలువలను, సౌభ్రాతృ సౌభ్రాతృత్వాన్ని, ఈ యొక్క దీన్ని అన్ని కాపాడినటువంటి ఈ దేశం కనుక మనం శాంతిపూర్వకంగా మనం ఎంతో వృద్ధికి చెందుతున్నాము. మా మహిళా మనులందరికీ స్వేచ్ఛ స్వాతంత్రం అధికంగా వచ్చేటువంటి అవకాశాన్ని మనం కల్పించుకుంటున్నాం.
సోదరులారా, చాలా సంతోషం. ఇవాళ మీరు చూసిండ్రు, వైద్య రంగంలో క్యాన్సర్ కొరకు చాలా కష్టపడి పనిచేస్తున్నటువంటి ఒక రెడ్డి గారికి, ఆయన వెంకటరమణ ఏమో పేరుంది, వారికి నో పద్మభూషణ్ వచ్చింది, పద్మవిభూషణ్ వచ్చింది. మంచి క్రికెట్లో బాగా ఆడే వాళ్ళందరికీ వాళ్లకు గుర్తింపు వచ్చింది. మన సినిమాలలో మంచి యాక్ట్ చేసే వాళ్ళందరికీ వాళ్లకు మంచి గుర్తింపు వచ్చింది. అంతెందుకు, మామూలుగా ఒక కానిస్టేబుల్గా కాన్స్ హెడ్ కానిస్టేబుల్గా పనిచేసే మా వెంకటరెడ్డి గారికి, ఆయన ఇంటి పేరు కూడా నీ ఇంటి పేరు ఒకటే ఉన్నది. ఆ పేరు పేపర్ చదవంగానే మా వెంకటరెడ్డి గారికి ఇవాళ నేషనల్ లెవెల్లో వచ్చిందని చాలా సంతోషపడ్డాం. కానీ అది వస్తుంది, అది రావాలి, దాని కొరకు మనం ప్రయత్నం చేయాలి. మన ఆర్గనైజేషన్ లియాఫీ కృషి చేస్తుంది. కారణం ఏమిటంటే ఎంత మహత్తరమైనటువంటి వృత్తిని మనం చేపట్టి మనం కోట్ల కొద్ది రూపాయలన్నింటినీ తీసుకొచ్చి జమ చేయించి దేశ ఆర్థిక అభివృద్ధికి, స్వాతంత్రానికి ఉపయోగపడేటువంటి మన సైనికులం, ఆర్థిక సైనికులమైనటువంటి మనకు గుర్తింపు మొదట మనం చేసుకోవాలి. అందుకొరకే లియాఫీ లీడర్లని వాళ్ళ ముగ్గురిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఎందుకంటే మన లీడర్లను, మన వృత్తిలో ఉన్నటువంటి నైపుణ్యం గలటువంటి వాళ్ళను నేను గుర్తించాలి అని చెప్పేసేసి మొదటిసారి తీసుకొచ్చిండ్రు. ఇది ఈ యొక్క భావజాలం, ఈ యొక్క ఆలోచన సరైనటువంటి ఆలోచన. ఇక్కడ మనం గుర్తిస్తేనే సొసైటీ గుర్తిస్తుంది. సొసైటీలో ఇంకా ఇన్సూరెన్స్ ఏజెన్సీకి ఏ రకమైనటువంటి గౌరవ ప్రతిపత్తి రావాలనో అది అన్ఫార్చునేట్లీ నేను కలలు గనించి వస్తుంది అని చెప్పేసేసి, కానీ చూడలేకపోతున్నాం. ఆ గౌ ఆ వృత్తికి గౌరవం దొరకలేకపోయింది. ఇంకా మనం అందరం కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. మా యొక్క లియాఫీ యొక్క దీని ద్వారా మనం ఆ యొక్క గౌరవ ప్రతిపత్తిని పెంచాలని, లియాఫీ భవన్ మీద ఎగిరేటువంటి జెండా ఎప్పటికీ రెపరెపలాడుతూ మన యొక్క ఔన్నత్యాన్ని చూపెట్టే విధంగా మనము ప్రదర్శించి పోతుండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సందర్భంలో మరి ఎక్కువ మాట్లాడకుండా ఈ అంచెలంచెలుగా ఎదిగినటువంటి యొక్క ఈ యొక్క లియాఫీ వృత్పరము చాలా దేశంలో గర్వంగా చెప్పుకోవటటువంటి ఆర్గనైజేషన్ అని మనం తప్పకుండా భావిద్దాం. ఇది మామూలు విషయం కాదు. Unorganised group, most unorganised group. ఈ గ్రూపును ఆర్గనైజ్ చేసి ఈ లెవెల్కు తీసుకొచ్చి, ఈ విధంగా తీసుకొచ్చి, ఈ యొక్క పర్వదినాల రోజుల్లో, పండుగ రోజుల్లో, మిగతా రోజుల్లో సౌభృత్వాన్ని పెంచుకుంటూ ఆత్మీయతను కాపాడుకొని అన్నదమ్ములే ఆత్మీయతతో అందరం ముందుకు సాగుదాము, దేశం కొరకై పాటుపడుటకని ధర్మ కంకణం కడదాము. ఇది యొక్క నా స్లోగను. కాబట్టి ఇక ముందు తప్పకుండా ఈ ముందు తప్పకుండా ఈ యొక్క దిశలో మనము సర్వైవల్ కొరకు కొంతకాలం పనిచేస్తాం, ఆర్గనైజేషన్ డెవలప్మెంట్ కొరకు కొంతకాలం పనిచేస్తాం, మన హక్కులు సాధించడానికి కొంతకాలం పనిచేస్తాం. రాజ్యాంగ నిబద్ధత రాసినటువంటి అంబేద్కర్ గారు దాంతోపాటు మన విధులు కర్తవ్యాలను కూడా సూచించారు. కాబట్టి సీనియర్ చెప్పినట్టు కర్తవ్య నిర్వహణలో కూడా మనం ముందు ఉండాలి, ఆ విధంగా చేస్తూ వెళ్ళాలి, ఆ విధంగా దేశాభివృద్ధికి పాటుపడాలి. మన యొక్క mother institution Life Insurance Corporation of India యొక్క ఔన్నత్యాన్ని పెంచాలి. దాంతో పాటు లియాఫీ మన కుటుంబం, మన సంస్థ, మనం ఒకటే జాతి, మనది ఒకటే సమస్యలు, మన ఒకటే భావం, ఏ మాత్రం అరమరిక లేకుండా ప్రేమతోటి. నేను ఈ మధ్యకాలంలో గమనిస్తున్నదంటే love is most important. Love లేక స్వేచ్ఛ ఎంత ఇంపార్టెన్స్ ఉందో దేశంలో, అంటే మానవత్వానికి లవ్ అనే ప్రపోజిషన్ కూడా అంత ఇంపార్టెంట్. అది హృదయంలో నుంచి వస్తుంది, అది ఇక్కడి నుంచి రాదు. మైండ్లో నుంచి ఇంటలెక్చువల్ వ్యవహారాలన్నీ అవి ఏ మైండ్ గేములు నడుస్తుంటాయి. కానీ హృదయాన్ని పూరించేసేసి ఈ యొక్క లవ్ అనేటువంటిది పెంచి మన మన మనల్ని మనం ప్రేమించుకుందాం, మన కుటుంబాన్ని ప్రేమిద్దాం, మన వృత్తిని ప్రేమిద్దాం, మన ధర్మాన్ని ప్రేమిద్దాం, మన లియాఫీని అత్యంత ఆలింగనం చేసే పద్ధతిలో మనం దీన్ని ప్రేమించుకుందాం, దీన్ని వృద్ధి చేద్దాం. వర్ధతాం అభివర్ధతాం, వర్ధతాం అభివర్ధతాం. లియాఫీ అంతా మనం ఈ విధంగా ఏకీకృతమై ముందుకు సాగాలని చెప్పేసి మేము కన్న కలలన్నీ ఆ విధంగా సీడ్స్ లాగా మొక్కలు నాటి భూమి లోపలికి పోయి అందులో నుంచి వచ్చి కలతలు ఏరి చేస్తున్నటువంటి పరిస్థితి నుంచి ఇవాళ గొప్ప గొప్ప మహానుభావులు లీడర్లు అయినటువంటి వాళ్ళు వచ్చేసేసి శ్రమపడి దినదినం దినదినం దీన్ని అభివృద్ధికి చేసి ఒక పద్ధతిలో తీసుకెళ్తున్నందుకు మాకు చాలా సంతోషంగా, ఉత్సాహంగా, హ్యాపీగా, ఆ దినం చాలా ఇదిగా ఆనందంగా ఉంది. కాబట్టి మీ అందరికీ ఈ యొక్క ఉత్సాహభరితమైనటువంటి యొక్క శుభాకాంక్షలు తెలియజెప్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.
ధన్యవాదాలు సార్. అదేవిధంగా ఈ సభను ఉద్దేశించి మన all India vice president Shri M S Murthy గారు మాట్లాడుతున్నారు.
ఒక్క నిమిషం, ఒక్కటే మిస్ అయినా. ఈరోజు ముఖ్యమైన రోజు, మన మిత్రుడు పుట్టినరోజు, గణతంత్ర దినోత్సవం నాడు పుట్టినరోజు ఈ యొక్క ఏజెంట్ కమ్యూనిటీ అందరి తరఫున, మా అందరి తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజెప్పుతూ భగవంతుడు నీకు ఆ ఉత్సాహాన్ని, ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని, శక్తిని, సామర్థ్యాన్ని అన్నీ ఈ యొక్క లియాఫీ అభివృద్ధి కొరకై చేస్తావని చెప్పేసి.
మొత్తం దేశం అంతటా కూడా మనం చాలా గ్రాండ్గా జరుపుకుంటున్నాం చెప్పాలంటే. కారణం ఏంటంటే ఇవాళ భారతదేశం ప్రపంచంలో నెంబర్ వన్గా ఉంది కనుక మనకు ఉన్న ఇది అన్ని విధాలా కూడా మనం బాగా డెవలప్ అయ్యాం కనుక మనకి వేళ ఈ స్వాతంత్రం జరుపుకున్నప్పుడు చాలా ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే ఈ డెబ్బై ఏడో సంవత్సరం వచ్చేటప్పటికి నాకు కూడా డెబ్బై ఏడుకి ఎంత అయింది. తర్వాత ఈవిడ ఎపిసోడ్కి ఓహో ఇంతవరకు వచ్చాం మనం స్వాతంత్రం స్టార్ట్
సార్ స్ట్రెంత్ కూడా డెబ్బై ఏడు వచ్చారండి ఇప్పుడు. సార్ స్ట్రెంత్ కూడా డెబ్బై ఏడు మంది వచ్చారు.
డెబ్బై ఏడు మంది వచ్చారట.
స్ట్రెంత్ కూడా డెబ్బై ఏడు అవుతుంది దగ్గర.
సో చాలా శుభదినం చెప్పాలంటే ఈవేళ ఈవేళ మనకి లీడర్స్ అంతా మాట్లాడారు. యాక్చువల్గా ఈవేళ మనకి ప్రపంచంలో ఏం జరుగుతుంది, ఈవేళ దేశంలో ఏం జరుగుతుంది అని దాని మీద కూడా ప్రతిదీ చెప్పి ఈవేళ దేశాన్ని ఎలా అభివృద్ధి చేయాలి మనం, ఈ దేశాన్ని అభివృద్ధి చేసినప్పుడు ఎందుకంటే మన షోల్డర్స్ మీద కూడా రెస్పాన్సిబిలిటీ ఉంది. ఈవేళ చెప్పాలంటే ఆర్థిక పరంగా చెప్పాలంటే ఎల్ఐసిఏ గవర్నమెంట్కి హెల్ప్ఫుల్గా ఉంది ఇవాళ చెప్పాలంటే. ఏ విషయానికి వచ్చినా కూడా మనం చేయలేరు కూడా, అంటే ఈజీ థింగ్. మరి దీన్ని ఈ విధంగా తీసుకొచ్చామంటే దీన్ని నిలబెట్టవలసిన బాధ్యత మన మీద ఉంది. మనం పెద్దవాళ్ళు అయిపోతున్నా కూడా మనం నెక్స్ట్ వచ్చే జనరేషన్ మనం డెవలప్ చేయాలి. That is very important. వాళ్ళు ఈ ఆర్గనైజేషన్ని పడిపోనివ్వకూడదు. మనం ఈ సోల్జర్స్ ఎల్ఐసి ఏజెంట్స్ ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో దీన్ని ఇంకా డెవలప్ చేయడానికి ట్రై చేయాలి. ట్రై చేయాలన్నప్పుడు ఇదంతా కూడా మీ మీదే ఉంది. మీరు విన్నారు, రీసెంట్గానే మనం ఏబీపీడీ జరుపుకున్నాం. ఈ ఏబీపీడీలో ఆ శంషీర్ అలీ గారు ఆ రోజుల్లో ఎంత కష్టపడి ఇది చేస్తే మనకి ఆ కమిషన్ ప్రొటెక్ట్ చేశారు ఫార్టీ పర్సెంట్ నుంచి థర్టీ ఫైవ్ పర్సెంట్. ఇటువంటి వేళ మనకి చూస్తున్న వేళ లీడర్స్ అంతా పనిచేస్తున్నారు. బిఎన్ చారి గారు, వెంకటేశ్వర గారు. లియాఫీ స్టార్ట్ అయిన తర్వాత లియాఫీ కూడా step by step develop develop అవుతూ వచ్చింది. ఇంచుమించు నలభై తొమ్మిది ఏళ్ళ నుంచి మేము లియాఫీలో పనిచేస్తున్నాం. ఆ రోజున్న పరిస్థితి ఈవేళ పరిస్థితి మీకు తెలుసు, ఎంత విధంగా మనం డెవలప్ అయ్యాము. ఇవాళ లీడర్స్ ఎక్కువయ్యారు. మరి లీడర్స్ ఎక్కువ అవుతున్నప్పుడు ఈ లీడర్స్ అంతా కూడా కాన్సన్ట్రేట్ చేయవలసిన పని ఏంటంటే ఈ ఆర్గనైజేషన్ ఇంకా ఏ విధంగా ప్లాన్ చేయాలి, ప్లాన్ చేసి పెంచాలి మనం దాని మీద మీరు డెవలప్ చేయాలి, ఆలోచించాలి ప్రతి వాళ్ళు కూడా. ఎందుకంటే అంటే ఎక్కడికి వెళ్ళినా సరే మనకు లియాఫీ.
Sir please. Okay sir. Okay sir.
ఫోన్ వస్తుంది. అచ్చా.
నా ఫోన్లో తీస్తాను.
ఇంకోటి అన్న దేవేంద్రనా?
ఒక్క నిమిషం సార్.
మీ సెక్రటరీ సెక్రటరీ ఉంటే
చంద్రబాబు సార్, మీరు కొంచెం ముందుకు రండి సార్, మీరు ముందుకు రండి.
ఒకటి ఒకటి ఒకటి
ఎస్ సార్, సార్ ప్లీజ్ అందరు ఇక్కడ చూడండి sir.
ఒక్కసారి జోనల్ ఉంటే సిబి వన్ వాళ్ళు ఉంటే రమ్మని చెప్పు Narasimha Reddy.
Just wait sir please. Okay sir, ఇది చూడండి సార్.
C B three C B three president రండి.
వెనక జరగండి సార్, వెనక జరగండి సార్ ప్లీజ్. సార్ కొంచెం సార్, ఇక్కడ చూడండి. ఓకేనా సార్?
సిబి సిక్స్ ఉందా?
ఓకే చూడండి sir please.
సిబి సిక్స్ వచ్చిరా?
Sir please sir, ఇక్కడ చూడండి. Okay sir,
కాలం నుంచి చక్కగా క్యారియర్ ఏజెంట్గా స్టార్ట్ అయ్యి జీవితాన్ని ఇవాళ వరకు కూడా అంకితమై లియాఫీకి చేస్తున్నటువంటి సేవలను గుర్తింపుగా మనందరి మధ్యన నాకు చాలా సంతోషంగా ఉంది.
సినయ్య గారు ఉండండి. కొంచెం క్లోజ్ వెనక్కి జరగండి మేడం. సార్ ఇక్కడ చూడండి sir. Madam yes sir, sir please sir ఇక్కడ చూడండి sir. Yes okay sir.
Sir మీరు రండి. దాసన్న అంజన్న జంగన్ ఇక్కడ ముద్దురు ముద్దురు జరగండి.
Sir మీరు నిలబడతారా? Sir sir okay
ఇటు రారా.
సరే, ఉండండి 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 ఉండండి.
Right.
okay sir. Sir వెనకే రండి, వెనకే రండి సార్, అందరూ వస్తారు. ఓకే సార్, అందరు ఒక్కసారి ఇక్కడ చూడండి sir please. Yes
జాతీయ పతాకం కింద సన్మానం జరగడం అంటే గొప్ప అదృష్టం.
thank you sir.
అందరూ గిఫ్ట్ లేకున్నా కానీ గిఫ్ట్ లేకనే భావిస్తారు. గెలిచిన అందరూ తీసుకున్నారా? గెలిచిన వాళ్ళకి లే గెలిచిన వాళ్ళకి ఇవ్వండి.
Sir ఇక్కడ చూడండి సార్.
గెలిచిన వాళ్ళకే సార్.
Right sir,
right.
వెనక తీసుకోండి, వెనక తీసుకోండి సార్. ఇక్కడ చూడండి
అంటే చీఫ్ మినిస్టర్ కాన్స్టిట్యున్సీకి ఎట్లయినా కొద్దిగా డిఫరెన్స్ ఉంటుంది. సీఎం కాన్స్టిట్యున్సీ
సార్, ఇక్కడ చూడండి. Right sir.
ఇట్లా నడవదు.
మేడం ప్లీజ్ నిలబడతారా సార్? ఇక్కడ చూడండి సార్, సార్ ప్లీజ్ అందరు ఇక్కడ చూడండి sir please. Yes, okay sir.
ఇది ఆన్ అయితే ఇప్పుడు నువ్వు ఆఫ్ ఏం చేయ, కంటిన్యూ ఉండు.
అందరికి ఒక్కొక్కటి అయిపోయింది. అందరికైతే రాని
ఓరే యార్,
ఇంకా రెండు మీరు కూడా ఆడారా? శ్రీనివాస్ నువ్వు కూడా లేదా?
అలా కొంచెం జరగను.
Sir నిలబడతారా? నిలబడతా, కొంచెం వెనక్కు sir please. Okay sir.
Nine.
Sir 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 ఒక్కసారి ఇటు చూడండి sir please.
Thank you friends. అందరు కూడా బ్రేక్ఫాస్ట్ ఉంది మేడం, బ్రేక్ఫాస్ట్ అందరు బ్రేక్ఫాస్ట్.
వెనక రాను, వెనకకి రాను, వెనకకి రాను
ముట్టి గారు పట్టుకోండి, పర్లేదు.
Sir please.
సీన్ ఒక రెండు శాలువాలు అంటే
మనం దిగుదాం సార్. సార్ ఇక్కడ చూడండి sir. Yes sir, one second sir please.
సరే ఓకే, లేడీస్ బాగా మీద దిగండి వాళ్ళు.
సార్ ఇక్కడ చూడండి.
వాళ్ళ లేడీస్ కావాలంట వాళ్ళ choice. Okay, smile, look at the cam.
Yes.
అన్నా అన్నా ఫోటో బ్లాగ్ వచ్చింది.
మన ట్రాఫిక్ మన రాంగ్ రూట్లో పోవడం కానీ ఇవన్నీ కొన్ని మన మన సొంతంగా చేసుకోవాలి. ఖచ్చితంగా మీరు ఒక్కసారి మాకు పిఎస్టీ హైదరాబాద్ డివిజన్ సహకరించినందుకు మరొకసారి ధన్యవాదాలు. Thank you, thank you much very much.
All India కోశాధికారి శ్రీరామ్ గారు, కోటిరెడ్డి గారు.
అందరికీ గుడ్ మార్నింగ్. అదేవిధంగా.